ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. ఆ రోజుల్లో మా వారు మేము పిల్లలు చిన్న పిల్లలండి. అప్పుడు నర్సీపట్నం బాబుగారి దగ్గరికి వెళ్ళామండి. ఆయన దర్శనం అదే ఫస్ట్ టైం. అన్నీ కూడా చరిత్రలు పారాయణ చేసే మహాత్ముల దగ్గరికి వెళ్ళేవాళ్ళం. మహాత్ముల గురించి చరిత్రలు చదవకుండా వాళ్ళ గురించి తెలుసుకోకుండా ఏ మహాత్ముడి దగ్గరికి వెళ్ళేవాళ్ళం కాదండి. ఆ పుస్తకం చదివి అందులో ఆ మహాత్ములు చేసిన అద్భుతాలన్నీ విని అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఆనందాన్ని అడుగడుక్కి అనుభవించే వాళ్ళం. ఇక్కడే గాములు బాబుగారు ఉంది, ఇక్కడే గాములు ఈయన కూర్చుందని ఏ మహాత్ముడి చరిత్ర అయినా సరేనండి పారాయణ చేశాకే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. అలాగే నర్సీపట్నం బాబుగారి దగ్గరికి, పాకాలపాటి గురువు గారి దగ్గరికి అండి ఫస్ట్ టైం వెళ్ళాం మేము. పెద్ద హాలు బాబుగారి తండ్రి. అక్కడ బయట పాము పుట్ట ఎంట్రన్స్లోనే గేట్ దగ్గర ఉండేదండి. నేను వెళ్ళంగానే బాత్రూమ్కి వెళ్దామని చెప్పేసి బాగా వెడంగా ఉండేది, భయం భయంగా ఉండేది, అంత అడవిలాగా ఉంటుందండి అప్పట్లో, అన్ని సంవత్సరాల క్రితం. అప్పుడు ఆ వెళ్ళేటప్పుడు అక్కడ పెద్ద పాము కనిపించిందండి నాకు. కనిపించేసరికి చాలా భయపడిపోయాను. గబా గబా వచ్చేసాను. ఇంకా వచ్చి అక్కడున్న వాళ్ళందరికీ కూడా అక్కడ పాము ఉందండి అని చెప్పాను. ఏం చేయదమ్మా, ఇక్కడ తిరుగుతుంది అది అని వాళ్ళు చెప్పారు. మీకేం భయం లేదమ్మా అని, అదే వెళ్ళిపోతుందని. అయినా వెతికారు దానికోసం, ఎక్కడా కనిపించలేదండి వాళ్ళకి. తర్వాత బాబుగారి దగ్గర పెద్ద హాల్ ఉంటుంది, అక్కడే పడుకోవాలండి, నిద్ర చేయాలి. అస్సలు ఒంటి గంట అయినా నిద్ర రాలేదండి భయంతో. కిందే కదా హాల్లో, ఆ పామును చూసిన భయం ఇంకా చాలా భయపడిపోయేది. ఏడ్చేసేదాన్ని వెంకటేశాన్ తండ్రికి చెప్పుకుని, వెంకటేశాన్ తండ్రి నీ దగ్గరుంటే రూముల్లో ఉండి నిద్ర చేసేవాళ్ళము, భయం ఉండేది కాదు. ఇక్కడేమో బయట పాము పుట్ట, అక్కడికి పామును చూశాను నేను, బాత్రూమ్కి వెళ్ళాల్సి వెళ్ళొచ్చి అక్కడ దారిలో నాకు భయంగా ఉంది వెంకయ్య తాత తండ్రి, ఇక్కడ కింద పడుకోవటానికి నాకు నిద్ర రావట్లేదు తండ్రి అని చాలా బాధపడి భయంతో అలా కూర్చునేదానండి, ఏ పక్క నుంచి పాము వస్తుందోనని. అప్పుడు తర్వాత ఎప్పుడు నిద్ర పట్టిందో ఒళ్ళు తెలియక నిద్ర పట్టిందండి. ఆ నిద్రలో బాబుగారి తండ్రి స్వప్న దర్శనం ఇచ్చి తెల్లని బట్టలతో ఆ ఆవరణలో తిరుగుతూ, అమ్మా నేను ఇక్కడే ఉన్నాను, నీకెందుకమ్మా భయం తల్లి అని బాబుగారి తండ్రి స్వప్న దర్శనం ఇచ్చి చెప్పారండి. అస్సలు ఆ స్వప్నం దర్శనం వచ్చినప్పటికి తెల్లారి 6 అయిపోయింది, 6, 6:30.
ఇంకా ఎంత ఆశ్చర్యపోయానోనండి అసలు నిజంగాను. నా వెంకటేశ్వర తండ్రికి భయమేస్తుందని చెప్పుకున్నందుకు ఈ గురువులందరూ ఒకటే అంటానికి ఎంత అద్భుతమైన ఇది ఈ నిదర్శనము. తర్వాత ఇంకా మేము ఒక 2, 3 రోజులుండి అక్కడే నిద్ర చేశామండి. ఇంకా చివరికి వచ్చేసేటప్పుడు ఏమైందంటే అండి, బాబుగారి తండ్రికి ఆ రోజు పౌర్ణమి అయిందండి. ప్రతి పౌర్ణమి బాబుగారి తండ్రికి చాలా ఇష్టమైన రోజు. అప్పుడు కూడా ఇలాగే పౌర్ణమి వచ్చిందండి. ప్రతి పౌర్ణమికి ఒక అవధూత వస్తారండి అక్కడికి. ఇక మేము వెళ్ళిపోతున్నాము. బాగా జనాలున్నారు. హోమాలు అవన్నీ చేస్తారండి అక్కడ. బాబుగారి తండ్రికి దండం పెట్టుకుంటున్నాను. ఆయనకి ఎన్నో మాలలు మెడ నిండా బోలెడన్ని మాలలేశారు. ఇంకా వెళ్ళొస్తాను నాయన తండ్రి, నీకు చాలా చాలా thanks తండ్రి, నాకు స్వప్న దర్శనం ఇచ్చినందుకు నా వెంకయ్య తాత తండ్రిలాగా అని చాలా పొంగిపోయి ఆయనకి ఆర్తితో దండం పెట్టుకుంటూ ఆయన వంక చూస్తే మెడ నిండా మాలలున్నాయి. బాబుగారు తండ్రి, మీ మెడలో మాలలు ఎంత బాగున్నాయో, మేము వెంకయ్య స్వామి తండ్రి దగ్గరికి వెళ్తే అక్కడ మాకు వెంకయ్య తాత దగ్గర మాల ఇస్తారయ్యా ఇంటికి వెళ్ళేటప్పుడు, ఇదే ఫస్ట్ టైము, ఇక్కడ మాకెవ్వరూ తెలియదు, మీ మెడలో మాల ఒకటి నాకు వస్తే ఎంత బాగుంటుంది నాయన, ఇంటికి తీసుకెళ్తాను, ఇదే ఫస్ట్ టైం మీ దగ్గరికి, ఇదే నా వెంకయ్య తాత తండ్రి అయితే ఎంత బాగా ఇచ్చేవారో నాకు మాల మాకు అని చాలా కళ్ళమ్మటి సంతోషము ప్రేమతో ఆయనతో చెప్పుకుంటూ బాబుగారి తండ్రి దగ్గర ఇంకా వెళ్ళొస్తాను నాయన అని బయలుదేరుతున్నామండి. ఇంతలోకే అవధూత గారు పౌర్ణమి కదా, ఆయన వస్తున్నారని జనాలందరూ దారిస్తూ ఆయనకి పూలతో ఆయన నడిచేటప్పుడు పాదాల మీద తల్లుతూ తివాచీ లాంటిది పరిచి దాని మీద ఆయన నడుసొస్తున్నారు. ఈ భక్తులందరూ కూడా ఆయనకి పువ్వులు వేస్తున్నారండి పాదాల మీద. పెద్ద సింహాసనం లాంటి కుర్చీ వేసి ఆయనకి ఆ కుర్చీలో కూర్చోబెట్టారు. ఇంక మేము వెళ్ళొస్తామని బాబుగారికి చెప్పుకుని ఆయనకి కూడా చూసి దూరం నుంచి దండం పెట్టుకుని, ఆయన పేరు నాగరాజు గారండి, అవధూత గారి పేరు. ఇక మేము వచ్చేస్తాం. తెల్లని బట్టలు కట్టుకుని ఆయన కుర్చీలో కూర్చోబెట్టారు. చుట్టూ జనమంతా మూగారు. అప్పుడు ఏమైందండి, ఒక విచిత్రం జరిగిందండి. ఎవరో ఒకళ్ళు వచ్చి గుడికి సంబంధించిన వాళ్ళే బాబుగారి తండ్రి మెడలో మాల తీసి ఈ వచ్చిన నాగరాజు గారికి అవధూత గారి మెడలో వేశారు. మేము ఇంకా ఆయనకి వెళ్ళొస్తున్నామండి అని చెప్పుకుని ఇక గేటు దాటబోతున్నాం. బయట ఈ ముందు హాల్లో గుమ్మం దాటేసి వెళ్ళిపోతున్నాము.
ఈయన ఈ నాగరాజు గారు ఆ జనాల్లో నుంచి ఆ అమ్మాయిని పిలవండి, ఆ అమ్మాయిని పిలవండి అని చెప్తున్నట్టున్నారు. వీళ్ళకి ఆ జనాల్లో ఎవరిని పిలవాలో తెలియలా. చివరికి ఆయన వేలు పెట్టి చూపించారా వెళ్ళిపోతున్న ఆవిడని. వాళ్ళు వెంటనే వచ్చి అమ్మ స్వామివారు అవధూత గారు పిలుస్తున్నారని వెనక్కి పిలిచికెళ్ళారండి. ఆయన దగ్గరికి వెళ్ళి ఏంటో ఈయన నన్ను పిలవటం అని ఆశ్చర్యపోయి ఆయన నిలబడి నమస్కారం చేసుకుంటూ నుంచున్నాను. ఆయన మెడలో ఉన్న మాల తీసి నా చేతికి ఇచ్చారండి. అసలు నా కళ్ళమ్మటి నీళ్లు ఆపుదామన్నా ఆపలేకపోయానండి. అసలు ఒళ్ళంతా గగురు పొడిచింది. ఎంత సంతోషమో చెప్పలేను. ఏమండి, ఎంత అద్భుతం అంటే అది. బాబుగారి తండ్రి దగ్గర నా వెంకయ్య తాత తండ్రి నాకు మాలిస్తారు, ఇక్కడ ఎవరిస్తారయ్యా అని ఇదే ఫస్ట్ టైము నాకెవరు తెలుసు తండ్రి అని ఆయనకి చెప్పుకున్నందుకు ఆయన మాల ఈ అవధూత గారి మెడలో వేయటం, ఆ అవధూత గారు నన్ను పిలవటం, ఆయన మెడలో మాల తీసి నాకు ఇవ్వటం, ఇవన్నీ రెప్పపాటు కాలంలో జరిగిపోయినాయండి. ఎంత ఆశ్చర్యపోయానంటే అసలు వెంకటేశ్వర తండ్రి కానీ బాబుగారి తండ్రి కానీ అందరూ ఒక్కటే అనటానికి ఇంతకంటే అద్భుతం మరొకటి లేదనిపిస్తుంది నాకు. అప్పుడు ఈ జనాలందరూ ఆశ్చర్యపోయి ఆ అవధూత గారిని పక్కన పెట్టేసేసి వచ్చేసి, అమ్మ మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు అని అందరూ నా కాళ్ళకి దండం పెడుతున్నారండి. నేను ఎవ్వరిని దండం పెట్టనివ్వలేదండి. వద్దమ్మా మీకు తెలియదంటే అంతటి అవధూత గారి మెడలో మాల తీసుకొచ్చి మీకు ఇచ్చారంటే మీరెంత గొప్పవాళ్ళై ఉంటారు తల్లి అని అందరూ నమస్కారాలు చేస్తుంటే నాకు, మీరు చాలా తప్పు చేస్తున్నారమ్మా, ఆయన ఈ మాల నాకు ఎందుకు ఇచ్చారు అన్నది అది ఆయనకే తెలుసు, నాకే తెలుసు, మీకెవరికీ తెలీదు, ఇదిగోనమ్మా అని చెప్పి అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు ఆయన మాల ఇవ్వటం గొలగమూడిలో ఎప్పుడు ఈ రోజు కూడా ఇస్తారండి వెంకటేశ్వర స్వామి తండ్రి మాల. ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఎప్పుడు వెంకటేశ్వర స్వామి తండ్రి దగ్గరికి వెళ్ళినా ఆయన సమాధి మందిరం మీద మాల మాకు ప్రసాదము, దారము అన్నీ ఇస్తారు. దాదాపు 40 సంవత్సరాల నుంచి వెంకటేశ్వర స్వామి తండ్రి తెలుసండి మాకు. ఆయన అద్భుతాలు అక్కడున్న వాళ్ళందరికీ కూడా తెలుసు. శాస్త్రి గారికి, ప్రభాకర్ గారికి, వాళ్ళందరికీ కూడా తెలుసు. భాస్కర్ గారు ఎవరు అంటారు, ప్రభాకర్ గారు అంటారు చూడండి, ఆయన అందరికీ తెలుసు. అదే మాట ఈ భక్తులందరికీ కూడా అక్కడ చెప్పాను. అదేమ్మా విషయము, నేను అడిగిన దీన్ని మహానుభావుడు ఇలాగ చేశారు నాకు, అంతే తప్ప నేనంత గొప్పదాన్ని ఏం కాదంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారండి. నాకు అసలు ఎంత ఈ రోజు కూడా నాకు ఎంత సంతోషం వేస్తుందో అద్భుతానికి. గురువులందరి తత్వము అందరూ ఒకటే కదండి, ఇంతకంటే ఇంకేం కావాలండి అసలు. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 వెంకటేశ్వర స్వామి తండ్రి మహారాజుకి జై.